పెసర్లతో కమ్మని కూర, చపాతీల్లో కానీ, రొట్టెల్లో, జొన్న రొట్టెల్లో కానీ, అన్నంలో కానీ.
నూనె కొంచెం వేసుకొని బాగా వేడైన తర్వాత ఒక బే లీఫ్, 2 ఇలాచీలు, అలానే 2 లవంగాలు, కొంచెము చెక్క. కొంచెం క్రాకులు అవ్వంగానే చూసారా, మంచి క్రాకులు అయినాక జస్ట్ చిన్న ఆనియన్ ఒక్కటి సరిపోతుంది. బ్రౌన్గా ఫ్రై అవ్వాలి. చూసారు కదా, ఇట్లా బ్రౌన్గా ఫ్రై అవ్వాలి. మంచిగా అట్లా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకుంటే దాని అరోమా బాగుంటుంది. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. ఈ పచ్చివాసన పోయినాకనే మనము పసుపు కానీ టమాటాలు కానీ వేయాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయింది. ఇప్పుడు మన దాంట్లో పసుపు, అలానే టమాటాస్, చిన్నవి 2 టమాటాలు వేసాం. మంచి మగ్గింత వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటాలు స్మాష్ అయిపోవాలి. ఇవి పెసర్లు ముందు రోజు రాత్రి నానబెట్టేసుకుంటే మనకి రేపు పొద్దున్న, ఈరోజు పొద్దున్నకి మనకి కూర చేసుకోవడానికి ఇవి రెడీ అవుతాయి. నానబెట్టి చేసుకున్నదైతేనే హెల్త్కి మంచిది. నానబెట్టుకోవాలి ముందు రోజు రాత్రి. మనం చేస్తామన్నప్పుడు నీళ్ళు వడబోసుకుంటే సరిపోతుంది. టమాటాలు మంచిగా మగ్గినాయి. ఇప్పుడు దానికి తగినంత ఉప్పు, అలానే తగినంత కారం. మనం గరం మసాలా వేసాం కాబట్టి కారం కొంచెం తక్కువ. కూర కారం వేసాను. ఒక్క నిమిషం నూనెలో వేగితే మంచి కమ్మటి వాసన వస్తుంటుంది ఉప్పు కారాలు. అట్లనే ఇది ఎండు కొబ్బరి, ధనియాలు గ్రైండ్ చేసి పెట్టుకుంటాను, నా దగ్గర ఎప్పటికీ ఉంటుంది. ఈ పౌడర్ వేసుకోవాలి. ఇది ఎండు కొబ్బరి, ధనియాలు, కొంచెం కాజు వేసి గ్రైండ్ చేసుకున్న గ్రేవీ కోసము ఇది వేయాలి. ఆల్రెడీ ఫ్రై చేసిందే ఎండు కొబ్బరి, అయినా కానీ ఒక్కసారి నూనెలో ఫ్రై అయితే మంచి అరోమా వస్తుంది కూడా. ఇప్పుడు అదొక నిమిషం పాటు ఉంచుదాము. మంచి అరోమా వస్తుంది. ఈ కొబ్బరి, ఈ ధనియాలు, కొబ్బరి, ఎండు కాల్చిన కొబ్బరి, ఫ్రై చేసుకున్న కొబ్బరి కాబట్టి మంచి అరోమా వస్తుంది. అది వేసంగానే అన్నీ పడిపోయినాయి. ఇప్పుడు దీంట్లో మెయిన్ ఇది మనమైతే పెసళ్ళు అంటాము, ఉసళ్ళు అంటారు నా కర్ణాటక ఫ్రెండ్స్. సో ఇవి నానబెట్టుకున్నవి దీంట్లో వేసేసేసుకోండి. ఒక నిమిషం పాటు నీళ్లు పోయకుండా పెసర్లు కూడా మంచిగా ఫ్రై అయ్యేవాలి. ఇది జొన్న రొట్టెలకు కానీ అన్నంలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా కూర చేసుకుంటే హెల్త్కి మంచిది మెయిన్, అండ్ కాంబినేషన్ కూడా రోటీస్కి చాలా బాగుంటుంది. మంచిగా ఫ్రై కావాలి. ఏదో చేసామనకుండా శ్రద్ధగా చేస్తే ఏ కూర గింజల కూరలు మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. ఏదో ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు వేసామా, ఇది వేసామా, ఉడకబెట్టేసామా కాదండి. చూసారు కదా ప్రాసెస్ అన్నీ నూనెలో ఫ్రై అయింది. ఉప్పు కానీ కారం కానీ మనం వేసే మసాలా కానీ ఫ్రై అయింది. తర్వాత పెసళ్ళు కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. తెలవాలి మనకు అరోమా, అబ్బా ఇది ఫ్రై అయింది మంచి సువాసన వస్తుంది అన్నంత వరకు మనము నీళ్ళు పోయకూడదు. ఒక నిమిషం పాటు ఉంచేద్దాం. పెసర్లు మొత్తం మంచిగా ఫ్రై అయింది. చూసారు కదా కింద ఆయిల్ కనిపిస్తుంది. కొంచెం నీళ్లు ఉండే నీళ్లు మొత్తం ఇంకిపోయినాయి. అండ్ అరోమా కూడా చాలా బాగా వస్తుంది మసాలాలో ఫ్రై అయింది కాబట్టి. ఉడకదు అన్న టెన్షన్ లేదండి. మనం ఉప్పు కారాలు వేసేసినందుకు 2 విజిల్స్లో పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. చూసారు కదా ఈ విధంగా మొత్తం ఫ్రై అయిన తర్వాత నీరు కావాల్సినంత నీరు అనుకుంటే మనము దానికి తగినన్ని నీళ్ళు, తగినన్ని అంటే జస్ట్ మునగాలంతే, పెసళ్ళు మునగాలంతే. కొంచెం ఇంకొంచెం పడతాయి. ఒక్కసారి ఉప్పు కారం టేస్ట్ చూసేసుకుందాం. పర్ఫెక్ట్. ఇప్పుడు మూత వేసేసుకుంటే ఒక 2 విజిల్స్ పెట్టి విజిల్ పెట్టేసుకుంటే ఒక 2 విజిల్స్ పర్ఫెక్ట్ అయిపోతుంది. వెయిట్ చేద్దాం.
Wow. Super.
పర్ఫెక్ట్ అండి. ఇంకా మళ్ళీ పొయ్యి మీద పెట్టాల్సిన అవసరం లేదు. విజిల్స్ రాగానే ఆవిరి అయిపోయినాక తీసేస్తే అంతే, డిష్ అవుట్ చేసేసుకొని తినేయడమే. సరే, యమ్మీగా ఉండే పెసళ్ళ కర్రీ ఉసళ్ళు రెడీ.